హాయ్ అండి. Welcome back to my channel. మరొక బ్యూటిఫుల్ సెట్ ఆఫ్ శారీస్‌తో మీ ముందుకొచ్చాను. ప్రీమియం డోలాలో అయితే ఉంటుందండి. మంచి వైబ్రెంట్ కలర్స్‌లో అయితే ఉన్నాయి. ఇవొచ్చేసి మనకి contrast blouse saree with contrast blouse అండి. సూపర్ హైలైట్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు మనం శారీ యొక్క డీటెయిల్స్ చూసేద్దాము. శారీలో పైన వచ్చేసి మనకి సన్న బార్డర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఒక 1.5 ఇంచ్ బార్డర్ ఏనండి. శారీ మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ అయితే ఉంటుంది. బూటీస్ కూడా మనకి పికాక్ బూటీస్ నైస్‌గా ఉన్నాయి చూడండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా సూపర్‌గా ఉన్నాయి. మనకి జిగ్‌జాగ్‌లో పికాక్స్ అయితే ఇవ్వటం జరిగింది. కింద చూసినట్లయితే మనకి పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు. బార్డర్ కూడా చాలా నీట్‌గా అలా ఒద్దిగా కూర్చోబెట్టినట్టుగా వీవింగ్ అయితే ఇచ్చారు. శారీ ఎంత బాగుందో చూస్తే అప్పుడే మనం ఎంత బాగా సెలెక్ట్ చేసుకోవాలని అనిపిస్తుంది. అందుకని మీకు మొత్తం క్లియర్‌గా డీటెయిల్‌గా చెప్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళులో మనకి వర్టికల్ అండ్ హారిజాంటల్‌లో మనకి చెక్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది కూడా బూటీస్ కూడా దగ్గర దగ్గరగా ఇచ్చాడు. అందుకే ఈ శారీ సూపర్ హైలైట్ అయిందండి. మనకి బోర్డర్ వచ్చేసి మొత్తం కూడా వీవింగ్, శారీ మొత్తం వీవింగ్ ఉంటుంది. ఏది కూడా ప్రింట్ లేదు. దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. శారీ చాలా చక్కగా ఉంటుంది. అందుకే మీకు క్లియర్‌గా ఒకసారి చూపించేసి కలర్స్ చూపిస్తే బాగుంటుందని శారీ మొత్తం డీటెయిల్‌గా చూపిస్తున్నానండి. ఇంత బాగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓన్లీ వీడియోలో ఎలా ఉంటుందో ఏమో అనుకోకుండా ముందే దగ్గర నుంచి అంతా చూపించినట్లయితే మీకు క్లియర్‌గా అర్థమవుతుందని పళ్ళు ఏంటి, బ్లౌజ్ ఏంటి, శారీ ఏంటి అన్నది మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ కలర్‌లో రెడ్ శారీకి కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చిన్న సీక్వెన్స్ అలాగే బూటీతో వీవింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా వీవింగ్ ఏనండి. ఓవరాల్‌గా లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ. సూపర్ కలర్ కాంబినేషన్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం దీంట్లో కలర్స్ ఒకసారి చూసేద్దాము. ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ అండి. ఇదైతే రన్నింగ్ రన్నింగ్ అండి, ఎవర్ గ్రీన్ అన్నమాట. దీంట్లో మనకి ఎల్లో కలర్ బ్లౌజ్, ఈ కాంబినేషన్ ఎప్పుడైతే ఎవర్ గ్రీన్ అన్నమాట. ఇది బ్లూ కనిపిస్తుంది కానీ రామా గ్రీన్ అండి. దానికి pink colour combination super colour combination లో అయితే ఉంది. అలాగే మనకి ఎల్లోకి పర్పుల్, ఇది కూడా హైలైట్ కాంబినేషన్, మీకు ఎవరికి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇది మనకి పింక్ కలర్కి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే బ్లూ కలర్లో అయితే ఇచ్చారు. నెక్స్ట్ కలర్ చూసినట్లయితే మనకి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి సూపర్గా మనకి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు కాంట్రాస్ట్లో. ఎంత ఎలిగెంట్గా ఉన్నాయో శారీస్ చూడండి. ఓన్లీ ఫర్ 650 ప్లస్ షిప్పింగ్స్. త్వరగా గ్రాప్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా సేల్లో పెట్టేసాను, తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాను. త్వరగా గ్రాప్ చేసుకోండి. నెవర్ మిస్ this item అండి. Super colour combination. మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా సెట్ వైజ్గా ఇస్తాను. అలాగే మీకు ఈ కలర్స్ అన్ని కూడా సింగిల్ కావాలన్నా ఇస్తాను. త్వరగా గ్రాప్ చేసుకోండి. Thank you.